అందరికీ ప్రేమపూర్వక వందనాలు. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే జానపాల్ అనే కడప కప్ప గురించి. అర్థమైందా? ఎందుకంటే కడప కప్ప గురించి ఈ వీడియో చేయడం అయింది. తండ్రి సన్నిధి అనే చర్చిని బూతుల సన్నిధి అని ఈ వెధవ జానపాల్ మాట్లాడాడు. ఏమయ్యా జానపాల్, సరే బూతుల సన్నిధి అని మాట్లాడావు కదా, బూతుల సన్నిధి, నువ్వు ఒక క్రైస్తవుడివే కదా, క్రైస్తవుడివేనా నువ్వు? క్రైస్తవ పుట్టుక పుట్టావా పుట్టావా లేకపోతే చెప్పు, క్రైస్తవుడివేనా? క్రైస్తవ పుట్టుక పుట్టావా? నువ్వు పాస్టర్ అని కూడా చెప్పుకుంటావు కదా. మరి సన్నిధి అంటే సన్నిధి అంటే అది దేవుడు మందిరం అనేది కదా, అర్థమైందా? సన్నిధి అంటే దేవుడు మందిరం. దేవుడు మందిరాన్ని బూతుల మందిరం అని ఎలా అనగలిగావు? నువ్వు క్రైస్తవుడివా, క్రైస్తవుడే కాదా? అది క్లారిటీ, అర్థమైందా? నేను క్రైస్తవుడిని కాదు అంటే దాని గురించి వదిలే. నువ్వు క్రైస్తవుడివా, క్రైస్తవుడు కాదా? బూతుల సన్నిధి అని మాట్లాడతావు. బూతుల సన్నిధి అసలు నువ్వు మనిషి జన్మ ఎత్తావా లేకపోతే ఇంకేమన్నా ఎత్తావా చెప్పు? మనిషి జన్మ ఎత్తావా? ఇంకోటి, షాలెం రాజే వీళ్ళకి దేవుడు అని మాట్లాడుతున్నావు. షాలెం రాజు దేవుడేంది? దేవుడు నియమించుకున్న మనిషిరా షాలెం రాజు. షాలెం రాజు మేము నియమించుకోవాలా, దేవుడే నియమించుకున్నాడు. ఆయన్ని నియమించుకొని ఒక పాస్టర్గా తయారు చేశాడు, తెలుసా?
నీలాగా రోడ్ల మీద తిరిగే వ్యక్తి కాదు.
షాలెం రాజు అనే వ్యక్తి వర్తమానం, దేవుడు అందిస్తున్న వర్తమానం ప్రజలకు అందించే వ్యక్తి, అర్థమైందా? అసలు జాన్పాల్, నువ్వు ఒక క్రైస్తవుడికి వెళ్ళి మాట్లాడతావో తెలీదు, ఒక మతం మొదలుకెళ్ళి మాట్లాడతావో తెలీదు,
నీదంతా కుక్క తోక వంకర అనే బుద్ధిలో ఉన్నావు జాన్పాల్ నువ్వు.
మనిషి జన్మలా మాట్లాడట్లా, అర్థమైందా? ఈ జానపాల్ బాధ ఏంది అంటే, ఈ లలిత్ కుమార్ అనే వ్యక్తి, కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి, ఈ ప్రియా చౌదరి అనే వ్యక్తి, వీళ్ళంతా వాడు చిన్నజీయర్ స్వామికి వీళ్ళు అమ్ముడు పోయిన వాళ్ళు అనమాట. ఈ మధ్య కాలంలో జానపాలు కూడా, అతను కూడా కడప కప్ప అమ్ముడు పోయాడు. అతను కూడా అమ్ముడు పోయాడు వాళ్ళకి అమ్ముడు పోయాడు కాబట్టి వాళ్ళపై వీడియోలు వస్తున్నాయి కదా. ఏది కరుణాకర్ సుగ్గున గాడు బైబిల్ మీద ఉచ్చబోసాడని, మరి లలిత కుమార్ గారు మాట్లాడిన మాటలు, మరి మేరీ మాతను తిట్టిని, ఇవన్నీ వస్తున్నాయి కదా. ఇవన్నీ తీ ఇవన్నీ వాళ్ళ గురించి వచ్చేసరికి మరి ఎంతైనా స్నేహితులు కదా, దగ్గర బంధం. ఎందుకంటే ఈ మధ్య మతం మాదిలో చేరాడు కదా ఈ జానపాల్ అనేవాడు. అందులో చేరటం వల్ల ఏంటంటే స్నేహ బంధం ఏర్పడి వాళ్ళని తిట్టేసరికి బాధ కలుగుతుంది ఇతనికి ఇతనికి బాధ కలుగుతుంది. ఆ బాధలోంచి తేరుకోవాలి అంటే ఏంటంటే వాళ్ళు చెప్పింది వీడికి ఇతనికి ఏంటంటే ఈ జాన్పాల్ అనే వ్యక్తికి, జాన్పాల్ నువ్వు ఈ విధంగా నువ్వు మాట్లాడు, మేము మాట్లాడే మేము మాట్లాడతామని ఇతనికి డబ్బులు ఇచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఈ వీడియో వినండి. జాన్పాల్ నువ్వు పాస్టర్ గారి భార్య వీడియో మాట్లాడచ్చు కదా అని మాట్లాడావు మాట్లాడావు కదా. పాస్టర్ గారి భార్య వీడియో మాట్లాడాల్సినంత అవసరం ఏంది? అవసరం లేదు కదా. ఇప్పుడు నీకు వీడియోలో ఎవరితో మాట్లాడాలనేది తెలియనప్పుడు బైబిల్ గురించి వాడు కరుణాకర్ సుగ్నాగాడు ఉచ్చబోస్తానని మాట్లాడి మాట్లాడాడు. మరి వాడి గురించి నువ్వు మాట్లాడచ్చు కదా. నీకు బైబిల్ అంటే ఇష్టం లేదా? బైబిల్ మీద శ్రద్ధ లేదా? దేవుడు అంటే భయం లేదా నీకు? మరి వాడు మాట్లాడినప్పుడు నువ్వెందుకు మాట్లాడట్లా? చెప్పు, నువ్వెందుకు మాట్లాడట్లా? మాట్లాడాలి కదా నువ్వు. మేరీ మాత దూషిస్తున్నప్పుడు అది కూడా నువ్వు మాట్లాడాలి కదా. కాస్త మైండ్ దగ్గర పెట్టుకొని ఏం మాట్లాడుతున్నాడో బైబిల్ గురించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు విని వాళ్ళ గురించి మాట్లాడు. ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడి తండ్రి సన్నిధి బూతుల సన్నిధి అని మాట్లాడటం అది సభ్యం కాదు. కాస్త సభ్యత నేర్చుకొని ఉండు, ఓకేనా? జాగ్రత్త.